తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఉమ్మడి అనంతపురం జిల్లా పర్యటనని విజయవంతం చేయాలని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి వైకుంఠం ప్రభాకర్ చౌదరికి పిలుపునిచ్చారు. అనంతపురం నగరంలోని తన కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దగ్గుపాటి వెంకట ప్రసాద్ తో కలిసి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన ఆయన చంద్రబాబు నాయుడుతోనే రాష్ట్రం బాగుంటుందని, అందువల్ల ఆయనని ముఖ్యమంత్రి చేసుకోవాలన్నారు. అనంతపురం నగరంలో దగ్గుపాటి ప్రసాద్ కి పార్టీ శ్రేణులు సంపూర్ణ సహకారం అందించాలన్నారు. దగ్గుపాటి ప్రసాద్ మీకు డబ్బులు ఇచ్చారని విలేకరులు ప్రశ్నించగా డబ్బులతో అతని ఈ భూమి మీద ఎవరు కొనలేరని మరోసారి స్పష్టం చేశారు. కావాలంటే నా పక్కనే ఉన్న దగ్గుపాటినే అడగండి అనగా దగ్గుపాటి వెంకట ప్రసాద్ మాట్లాడుతూ ఒక రూపాయి కూడా ప్రభాకర్ చౌదరికి ఇవ్వలేదని స్పష్టం చేశారు. వైసీపీ నాయకులు లేనిపోని అభండాలు వేస్తున్నారని, ప్రజలు వాటిని తిప్పికొట్టారని దగ్గుపాటి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జోన్ ఐదు ఇన్ఛార్జ్ నాని, టీడీపీ సీనియర్ నాయకులు నిమ్మల కృష్ణప్ప, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు వెంకట శివుడు యాదవ్, మాజీ ఎమ్మెల్యే ఈరన్న, మాజీ డిప్యూటీ మేయర్ సాకే గంపన్న తదితరులు పాల్గొన్నారు.
ఇదంతా అవాస్తవము.
తీసుకున్నారా?
ఏమన్నా వైఎస్ఆర్సీపీ నాయకులు చేసే అభూత కల్పన ఇది. ఇది నేను ఎవరికి ఒక రూపాయి డబ్బులు ఇవ్వలేదు. అలాగే ఇంతకుముందు కానీ పార్టీకి డబ్బులు ఇచ్చి సీట్ కొనుక్కున్నారని చెప్పేసి అది ఇది మాట్లాడారు. ఏది ఇవ్వలేదు నేను. ఎవరికి ఒక పైసా డబ్బులు ఎవరికి ఇవ్వలేదు.
ఎవరు కాదా నాకు ఇచ్చావో లేదా అడుగుతున్నారు చెప్పు.
అట్లా అడుగుతారు అంతే.
ప్రభాకర్ చౌదరి గారికి అయితే అసలు వన్ రూపీ కాదు కదా, ఇంకా ఎక్కడో కలిశానని చెప్పేసి అవి అవి అని చెప్పేసి పుకార్లు పుట్టించారు. ఎక్కడా నేను కలవలేదు. ఏదన్నా ఉంటే సమన్వయం కోసం నేను వెళ్ళి కలిశాను కానీ డబ్బులు ఇవ్వడానికో మాట్లాడడానికి కానీ ఎక్కడా నేను కలవలేదు.
ఇప్పుడు కూడా చెప్తున్నా, ఈ భూమి మీద పుట్టినోడు ఇంతవరకు నన్ను డబ్బుతో కొనలే, ప్రేమతో అభిమానాలతో నన్ను కొంటాడు తప్ప ఎవడు కొనలేడు. అభిమానంతోనో ప్రేమతో కావాలంటే లొంగిపోతాను తప్ప వేరే దానికి లొంగను.
అది కానీ వాస్తవం.
కాబట్టి మీరు మీరు ప్రేమతోనే చేయాల.
ప్రేమ.